హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే కాళ్ళు అయితే మా వారు తీసుకొచ్చారండి. అయితే వీడియో పెడుతున్నాను, ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? కూర కాళ్ళు ఇంగ్రీడియంట్స్ మీకు అన్నీ చూపిస్తున్నాను అన్నమాట. కుక్కర్ అయితే రెడీగా ఉందండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేసుకుని పెనం పెట్టుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఆ కాళ్ళు చూపిస్తున్నాను కదండి, అవైతే రెండు కాళ్ళు అయితే తీసుకొచ్చినట్టున్నారు మా వారు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలు తీసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే మనం కళ్ళుప్పు అనేది యాడ్ చేసుకోవాలి, తొందరగా అనేది ఫ్రై అవుతుంది. అదే మనం ఉప్పు వేసుకోలేదనుకోండి, అంత తొందరగా అనేది ఫ్రై అవుతుంది అనమాట. ఇది ఒక చిన్న టిప్ అనమాట ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి కరివేపాకు చూడండి ఎంత గ్రీన్గా బాగుంది కదా. అయితే నేను పలవా దినుసులన్నీ నేను రెడీగా పెట్టుకున్నానండి. పౌడర్ అయితే ఆడుకొచ్చేసాను చూసారా, జీలకర్ర, ధనియాలు ఆ పౌడర్ ఆడుకొచ్చేసాను. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపలికి తర్వాత అదే దాంట్లో పౌడర్ తీసేసి అదే అల్లం, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు అది కూడా వేసేసుకుంటున్నాను అండి. పొడి మసాలా ఆడిన తర్వాత తడి మసాలా అనేది నేను ఆడుకుంటున్నాను అనమాట. చూడండి మిక్సీ పట్టుకొచ్చేసాను. చూడండి మెత్తగా అయితే అయింది కదా. ఒక పక్కన అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నామండి. నేను మధ్యలో అయితే ఫ్రెష్గా కరివేపాకు కడిగేసి ఆ కర్రీలో అయితే వేసాను అనమాట. ఆయిల్లో ఫ్రై అవుతుంది, స్మెల్ బాగుంటుంది కదండి. నేనైతే త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఉప్పు వేసుకుని కడుక్కున్నానండి. కాళ్ళు కదా, అది కాస్త జిగురుగా ఉంటాయి. కింద అయితే బౌల్ పెట్టాను, వాటర్ అందులో దిగాలని. నీళ్ళు ఉండకూడదండి, నీళ్ళు ఉంటే ఏ మాంసం అయినా చప్పబడిపోతుంది, ఓకేనా? ఈ మాంసం అంతా అందులో వేసేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయినాయి కదండి, అందులో వేసేసుకుందాం. బాగా అయితే మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకుని మనం వెంటనే అనేది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోకూడదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మనం యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఆయిల్ పైకి తేలిన తర్వాత. ఇప్పుడైతే ఆయిల్ పైకి తేలింది కదండి, ఇప్పుడైతే మనం యాడ్ చేసుకుందాం. టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఆ ముక్కలకి బాగా పట్టాలి కదా ఉప్పు కా సారీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. నేను ఒక ఒక చేత్తో ఫోన్ అనేది పట్టుకున్నాను అనమాట, అందుకే గిన్నె అనేది కొంచెం పక్కకు జరిగిందండి. ఓకేనా? బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాం. ఆ వాసన ఎటు పోకుండా మూత పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు, ముక్కలకు బాగా పడుతుందనమాట. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మన ఉప్పు కారం అనేది యాడ్ చేసుకుందామండి.
కారం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కళ్ళుప్పు యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు కారం అనేది వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి two spoons three spoons three spoons అయితే పడుతుందండి. నేను యాక్చువల్లీ టూ స్పూన్స్ అయితే వేసాను. హాఫ్ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేశాను. బాగా అయితే మిక్స్ చేసుకుందామండి. అక్కడక్కడ ఉండలు ఉండిపోతాయి కదా. బాగా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుంటూ ఉంటాం. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం కర్రీ చెప్పండి కామెంట్ సెక్షన్లో. నా వీడియోని ఫాలో అవుతున్నారా ఫ్రెండ్స్? ఫాలో అవ్వండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత అయితే పెట్టుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత నీళ్ళు పోసుకుందాం. ఇది మనకి ఎక్కువే పడుతుందండి. Two glasses two glasses and half అలా పడుతుంది. ఎందుకంటే ఇది మనకి కావాల్సింది, ఇది మనకి ముక్కలు కాదండి, ఇందులో ఉన్న ఈ విటమిన్స్ ఉంటుంది కదండి. కాళ్ళు అంటే ఏంటి, మనకి ఆ పులుసే మనకి చాలా మంచిది, ప్రోటీన్ అన్నమాట. ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి. చూడండి వాటర్ అయితే పోసుకున్నాం కదా, కాస్త ఎక్కువే పడుతుందండి. అయితే ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుందాం. కుక్కర్కి నేను మూత అయితే పెట్టేసాను చూడండి. ఇదైతే మనకి ఎయిట్ నైన్ విజిల్స్ రావాలండి. అప్పటి వరకు ఇలాగ చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేది మనం తీసుకుందాం. ఇగో నైన్ టెన్ విజిల్స్ అయితే వచ్చేసిందండి. నేను పైన మూత తీసి నేనైతే మీకు చూపిస్తున్నాను అనమాట. కూర అయితే చూసారా దగ్గర పడింది కదండి. ఈ టైంలో అయితే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే మనం వాటర్ తీసుకున్న లిక్విడ్ ఉంటుంది కదండి. నేనైతే చింతపండు పిసికేసి ఆ లిక్విడ్ని అయితే తీసుకున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేస్తున్నాను అనమాట. మనం ఆఫ్ చేసినప్పుడు ఆఫ్ చేస్తాం కదండి కుక్కరు కట్టినప్పుడు, తర్వాత ఆన్ చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే చింతపండు రసం అయితే తీసాను అనమాట. ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందాం. ఫైనల్గా అయితే కూర దగ్గర పడిపోయింది కదండి. విజిల్స్ అయిన తర్వాత వేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లోనే వేస్తే ఉడకదు కదా, ఈ టైంలోనే మనం వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు స్మెల్ వస్తుంది కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం ఉడకనిద్దామండి కాళ్ళు కూర, ఓకేనా? ఇప్పుడైతే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇందులో మసాలా పౌడరు మనం ఆడుకున్నాం కదండి, అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఆడుకున్నాం కదా, అదైతే వేసుకుందాం. మసాలా పౌడర్ అయితే వన్ స్పూన్ అండ్ హాఫ్ అయితే వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందామండి. కాస్త పులుసు ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది అన్నమాట. బాగా ఎగ్గర పెట్టకూడదు, ఇది మటన్ లాగా. ఫైనల్గా టచింగ్ ఏంటంటే కొత్తిమీర. చూడండి నాన్ వెజ్కి ఎప్పుడైనా కంపల్సరీగా కొత్తిమీర అనేది ఉండాలి. టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది. కొత్తిమీర కూడా చాలా మంచిదండి పిల్లలకి.
నేను కాస్త ఎక్కువ వేస్తాను చేపల కూరలో, ఏంటి మటన్లో కానీ చికెన్లో కానీ ఎప్పుడైనా సరే ఎక్కువ వేస్తాను. ఎందుకంటే ఉత్తప్పుడైతే మనం తినాం కదండి, ఈ టైంలోనైతే మనం తినాలి. లాస్ట్ ఫైనల్ టచింగ్ అయితే కొత్తిమీర కరివేపాకు వేసాను. సారీ, వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.